జీన్స్ అండ్ దీనికి సంబంధించిన టాప్ అండి. ఈ విధంగా కలెక్షన్ అనేది ఉంటుంది. జీన్స్ ప్యాంట్ లాగా వస్తుంది. పైన వచ్చేసి బనియన్ మనకి ఈ విధంగా వస్తుందండి. బర్త్డేస్కి అలా పెట్టుకోవడానికి ఇది చాలా బాగుంటుందండి పిల్లలకి. హలో ఎవ్రీవన్, నమస్తే. సూరత్లోని biggest manufacturer shop Ajmera fashions వారి షాప్ ద్వారా మాట్లాడుతున్నానండి. నా పేరు పూర్ణిమ. సో ఈ వీడియోలో వచ్చేసి మీకు కిడ్స్ కలెక్షన్స్ని షేర్ చేస్తాను. అంటే మీకు న్యూ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ గర్ల్ బేబీస్కి కానీ బాయ్ బేబీస్కి కానీ అజ్మరా ఫ్యాషన్లో నెంబర్ ఆఫ్ క్లాతింగ్ కలెక్షన్స్ ఉంటాయి. Daily wear, night wear, fancy వేర్లో. So కొన్ని కలెక్షన్స్ని చూపిస్తాను. కిడ్స్ వేర్లో మనకి ఇక్కడ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి కలెక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, అజ్మరా ఫ్యాషన్లో మీకు అన్ని రకాల శారీస్ ఉంటాయి. శారీస్లో ఫార్టీ ఫైవ్ రూపీస్ రేంజ్ నుంచి మీకు శారీస్ మొదలవుతాయి. Printed saris, heavy printed saris, work heavy work, bridal saris, heavy bridal saris, ఇలా అన్ని రకాలు ఉంటాయండి. ఇమిటేషన్ పట్టు శారీస్, పట్టు శారీస్ వరకు అన్ని రకాల శారీస్తో పాటు మీకు kids wear, men's wear, fabrics, readymade blouses, even towels, మనకి శారీ పెట్టికోట్స్, ఇలా ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ ఉంటాయి. సో బేబీస్ కలెక్షన్స్ని ఈ వీడియోలో చూద్దామండి. సో మనకి స్టార్టింగ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అజ్మరా ఫ్యాషన్లో. సో న్యూ బోర్న్ బేబీస్కి ఈ విధంగా మనం గిఫ్ట్ చేస్తుంటాం కదా, సో ఇలాంటి కలెక్షన్స్ నుంచి మొదలవుతాయండి. దాని తర్వాత వచ్చేసి ఇంకొంచెం కాస్ట్లీలో మీకు ఈ విధంగా విత్ హుడీ వస్తుంది. సో స్లీవ్స్ కూడా లాంగ్ స్లీవ్స్ వచ్చేసి మీకు ఈ విధంగా హుడీ అనేది వస్తుంది. ఇలా అడ్జస్టబుల్గా కూడా ఉంటుందండి. అండ్ దాని తర్వాత వచ్చేసి ఇంకొక కలెక్షన్ ఇలా వస్తుంది. So bottom wear and next వచ్చేసి మీకు జీన్స్ ప్యాంట్ లాగా వస్తుంది. పైన వచ్చేసి బనియన్ మనకి ఈ విధంగా వస్తుందండి. ఇంకొంచెం పెద్ద సైజ్ పిల్లలకి మీకు అన్ని రకాల ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి పిల్లలకి ఇక్కడ కలెక్షన్ అనేది ఉంది. సో ఈ వీడియోలో కూడా నేను మీకు గర్ల్ బేబీస్కి అండ్ బాయ్ బేబీస్కి ఇద్దరికి కావాల్సిన కలెక్షన్ చూపిస్తాను. ప్రజెంట్ అయితే మనం బాయ్స్కి సంబంధించిన కలెక్షన్స్ చూస్తున్నాము. జీన్స్ విత్ బెల్ట్ వచ్చిందండి. ఇది కూడా మనకి కోట్ మోడల్తో వచ్చేసింది. కొంచెం బర్త్డే పార్టీస్కి అలా వేయడానికి పిల్లలకి చాలా బాగుంటాయి కదా. అండ్ వీటి యొక్క ప్రైజెస్ అన్నీ కూడా ఇది మ్యానుఫ్యాక్చరర్ షాప్, మీకు ఎవరైతే బిజినెస్ చేస్తారో వాళ్ళ కోసం సంబంధించిన వీడియో కాబట్టి మీరు కలెక్షన్కి ప్రైజెస్ అది కావాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న సేల్స్ పర్సన్ నెంబర్కి మీరు కాల్ చేసి డీటెయిల్స్ అన్నీ తీసుకొని ఆన్లైన్ ద్వారా కూడా బై చేసుకోవచ్చు. మీరు షాప్ని విజిట్ చేయాలి అంటే కావాల్సిన అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. బర్త్డేస్కి అలా పెట్టుకోవడానికి ఇది చాలా బాగుంటుందండి పిల్లలకి. సో ఇదంతా కూడా షాప్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి కానీ, లేదు అంటే మీరు ఇంట్లోనే బిజినెస్ చేయాలన్నా కూడా ఇది బెస్ట్ షాప్ అండి. మీరు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లోనే తెప్పించుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అండ్ డిజైన్ చూడొచ్చు ఎంత బాగున్నాయో. అండ్ షేర్వానీ టైప్ అనమాట పిల్లలకి. సో ఇందులో కూడా మీకు ఇంకొంచెం పెద్ద పిల్లలకి కూడా బాయ్ బేబీస్కి కావాల్సిన కలెక్షన్ ఉందండి. ఇది కూడా మనకి కోట్ స్టైల్లోనే వచ్చేస్తుంది. ఇలా వచ్చింది, బ్యూటిఫుల్ అండి. ఇవన్నీ కూడా మీకు కిడ్స్ వేర్లో బాయ్ బేబీస్కి కావాల్సిన కలెక్షన్ అనమాట. ఇందులోనే మీకు గర్ల్ బేబీస్కి కూడా మనకి అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయండి. వన్ బై వన్ చూపిస్తాను. చిన్న చిన్న పాపల కోసం అనమాట, చిన్న గర్ల్ బేబీస్కి కావాల్సిన కలెక్షన్స్ చూద్దామండి. సో మనకి Ajmera Fashion చూడండి, చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా up to fifteen years range వరకు కిడ్స్కి కావాల్సిన కలెక్షన్ ఉంటుంది. ఇది వచ్చేసి జీన్స్ అండ్ దీనికి సంబంధించిన టాప్ అండి. ఈ విధంగా కలెక్షన్ అనేది ఉంటుంది. మీరు షాప్ని విజిట్ చేస్తే చాలా రకాల కలెక్షన్స్ని చూసుకోవచ్చు. పింక్లో గర్ల్ బేబీస్కి ఎక్కువగా మనం ఇలాంటి కలర్స్ని ప్రిఫర్ చేస్తాం కదా, అప్పుడే పుట్టిన బేబీస్కి ఇలాంటి కలెక్షన్స్ ఎక్కువగా యూస్ చేస్తుంటాము. ఇది వచ్చేసి స్కర్ట్ మోడల్ అండి. సూపర్గా ఉంది డిజైన్ అయితే, చూడొచ్చు, బ్యూటిఫుల్ ఉంది. అండ్ వైట్ కలర్లో స్కర్ట్లోనే ఇదొక డిజైన్ అండి. స్కర్ట్ కూడా మీకు ఈ విధంగా చాలా ఫ్యాన్సీగా వచ్చింది వర్క్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ స్కర్ట్ ఉంది. అండ్ దీనికి వచ్చేసి టాప్ ఈ విధంగా వచ్చింది. సో ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఈ విధంగా వచ్చింది చూడొచ్చు. బ్లూ విత్ మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇవన్నీ కూడా మీకు జస్ట్ శాంపిల్గా నేను కొన్ని కలెక్షన్స్ని చూపిస్తున్నాను. మీరు షాప్ని విజిట్ చేసి కొనుక్కోవచ్చు. షాప్ పెట్టాలనుకున్నా లేదంటే ఇంట్లోనే ఉండి బిజినెస్ చేయాలనుకున్నా కూడా మీరు ఇక్కడి నుంచి కొనుక్కోవచ్చు. అన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్లో ఉంటాయి. సో తక్కువ ప్రైస్లోనే మీరు ఎక్కువ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి మీరు ప్రొవైడ్ చేయొచ్చు. చూడొచ్చండి ఎంత బాగుందో. వీటన్నిటికీ యొక్క ప్రైజెస్ అయితే మీకు ఖచ్చితంగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెలుసుకొని ఈచ్ అండ్ ఎవ్రీ యొక్క బేబీ డ్రెస్ యొక్క సైజు, ఏ ఏజ్ వాళ్ళకి వస్తుంది, ప్రైస్ ఎంత ఉంటుంది, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్లో సేల్స్ పర్సన్స్ని కనుక్కొని బై చేసుకోవచ్చు. ఫ్యాన్సీ ఫ్రాక్ అండి, సింపుల్ అండ్ క్యూట్గా వచ్చింది. సో మనకి ఈ విధంగా ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి, కొంచెం వెస్ట్రన్ టైప్లో ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. అన్ని రకాల ఏజ్ గ్రూప్స్కి, అప్పుడే పుట్టిన బేబీస్ దగ్గర నుంచి కూడా మీకు up to fifteen years kids వరకు కావాల్సిన కలెక్షన్స్ అనేది మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. బాయ్ బేబీస్కి, గర్ల్ బేబీస్కి ఇద్దరికి కూడా ఉంటాయండి. మీరు సేల్స్ పర్సన్తో మాట్లాడితే బిజినెస్ ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఎలా మార్జిన్ పెట్టుకోవాలి, ఎలా సేల్ చేయాలి అనే బిజినెస్ టిప్స్ కూడా మీకు ఇస్తారు. సో ఇంకొంచెం పెద్దగా హెవీగా కావాలనుకున్న ఈ విధంగా ఉంటాయండి. కిడ్స్ వియర్లోనే ఫ్రాక్స్లో అయితేనేమి, వెస్ట్రన్ వియర్లో అయితేనేమి మీకు నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. సో ఇది కూడా ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి, సిసింద్రి టైప్ డ్రెస్ అనమాట. ఇలా ఇవన్నీ కూడా మీకు జస్ట్ శాంపిల్స్ అండి. ఇక్కడ చూపించిన అన్నీ కూడా శాంపిల్సే. మీరు ప్రైస్ కోసం ఇంకా వీటికి సంబంధించిన కంప్లీట్ డిస్క్రిప్షన్ కోసం సేల్స్ పర్సన్తో మాట్లాడచ్చు. మీకు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్లోనే మాట్లాడి డీటెయిల్స్ అన్నీ తీసుకొని బై చేసుకోవచ్చు. మినిమం బిల్ అనేది మనకి ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి ట్వంటీ థౌసండ్ రూపీస్ వరకు బిల్ చేసుకొని ట్రాన్స్పోర్ట్లో తెప్పించుకోవచ్చు. World wide insured transport facility అనేది మీకు Ajmera Fashion నుంచి అవైలబుల్గా ఉంటుంది. ఈ వీడియోకి సంబంధించి మీకు షాప్ యొక్క అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి. లేదంటే మీరు సేల్స్ పర్సన్తో మీకు కావాల్సిన లాంగ్వేజ్లో మాట్లాడి డీటెయిల్స్ అన్నీ తీసుకొని కూడా అన్నీ కొనుక్కొని హ్యాపీగా బిజినెస్ అనేది చేసుకోవచ్చు. All the very best. Thank you for watching. Happy shopping. నమస్తే.